మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ లేఖ రాశారు. పేదలు అందరికీ ఇళ్ల పట్టాల పథకం పేరుతో ఏపీలోని వైసీపీ ప్రభుత్వం భారీ స్కామ్కు పాల్పడిందని లేఖలో ఆరోపించారు. రాష్ట్రంలో ఇళ్ల నిర్మాణం పేరుతో 35,141 కోట్ల రూపాయలు మేర వైసీపీ దోచుకుందని పవన్ కళ్యాణ్ తీవ్రంగా ఆరోపణలు చేశారు. ఇళ్ల పట్టాలు నిర్మాణంపై ప్రభుత్వం విభిన్న ప్రకటనలు చేస్తోందని పేర్కొన్నారు. ఈ మేరకు ప్రధాని మోదీకి పవన్ కళ్యాణ్ 5 పేజీల లేఖ రాశారని తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే వైసీపీ సర్కార్ దోపిడీపై సిబిఐ, ఈడీ సంస్థలతో విచారణ జరిపించాలని జనసేనాని లేఖలో కోరారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.